Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో saggubiyyam వడలు చేసి చూపిస్తున్నాను. ఈ వడలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్లో అయినా చేసుకోవచ్చు. ఎలా చేసుకుని తిన్నా కానీ చాలా బాగుంటాయి. అయితే saggubiyyam వడలు అనగానే అందరూ చేయడానికి ఇష్టపడరు, ఎందుకంటే అంటుకుపోతాయి అన్నీ. అలా అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఎలా చేయాలి అనేది నేను చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు saggubiyyamni తీసుకొని saggubiyyamni రెండు మూడు సార్లు నీళ్ళతో నీట్గా కడిగి, ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళని వేసుకొని saggubiyyamni నానపెట్టుకోండి. ఇక్కడ నేను లావు saggubiyyam తీసుకుంటున్నాను, మీరు సన్నగా ఉన్న saggubiyyam అయినా తీసుకోవచ్చు. ఇలా రెండు మూడు సార్లు నీట్గా నీళ్ళతో కడిగిన తర్వాత నీళ్ళన్నీ తీసేసి అదే కప్తో ఒక కప్పు వాటర్ని వేసుకొని మూత పెట్టేసి ఏడు నుండి ఎనిమిది గంటల పాటు saggubiyyamni నాననివ్వండి. చూడండి, ఒక ఎనిమిది గంటల తర్వాత saggubiyyam అయితే ఇలా పొడి పొడిగా నానిపోయి ఉంటాయి. ఒక కప్పు saggubiyyamki ఒక కప్పు వాటర్ వేసుకొని నానపెట్టాము అని అంటే ఇలానే ఉంటాయి పొడి పొడిగా saggubiyyam అయితే. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, saggubiyyam అయితే ఇలా మెత్తగా నానిపోయి ఉంటాయి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు పల్లీలని వేయించి ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసి వేసుకోండి. అలాగే మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీరు పిల్లలకి పెడుతున్నట్లయితే పచ్చిమిర్చి వేసుకోకండి. ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రెండు ఉడికించిన బంగాళదుంపలను కూడా ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీరు పిల్లలకి పెడుతున్నట్లయితే పచ్చిమిర్చి ప్లేస్లో కొంచెం కారంని వేసుకోండి. కారం వేసుకున్నాము అని అంటే ఈ వడలు ఎర్రగా వస్తాయి కాబట్టి నేను కారం వేసుకోలే. ఒకవేళ మీరు వేసుకోవాలి అనుకుంటే కారం వేసుకోండి పచ్చిమిర్చి ప్లేస్లో. ఇలా బంగాళదుంపలను కూడా తురిమి వేసుకున్న తర్వాత చేత్తో ఒకసారి అంతా బాగా కలపండి. ఇందులో వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. బంగాళదుంప అలాగే saggubiyyamlo ఉన్న తడే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత రెండు చేతులకి కొంచెం నూనెను రాసుకొని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ చేతిపైన వడల్లా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అప్పటికప్పుడు నూనెలో వేసుకొని చేసుకునే బదులు కూడా ఇలా అన్నీ ఒకటేసారి చేసుకొని ఒక వాయికి సరిపోయే అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని వేసుకున్నాము అని అంటే ఈజీగా ఉంటుంది ఆయిల్లో వేసుకోవడానికి.
ఇలా వడలు చేసుకున్న తర్వాత మధ్యలో ఒక హోల్ పెడుతున్నాను నేనైతే, మీరు పెట్టకపోయినా ఏం కాదు. ఇలా హోల్ పెట్టాము అంటే లోపల వరకు మంచిగా కాలుతాయని హోల్ పెట్టుకున్నాను. ఇదే విధంగా మిగిలిన మొత్తం కూడా చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఈజీగా ఉంటుంది ఇలా చేసుకున్నాము అని అంటే. ఆయిల్ అయితే చేతులకి కంపల్సరీ రాసుకోండి. ఆయిల్ రాసుకోకపోయాము అని అంటే ఇది saggubiyyam బంగాళదుంప కదా, చేతులకు అంటుకుంటుంది. ఇలా ఒక వాయికి సరిపోయే అన్ని వడలు అయితే చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా ఆయిల్లో పట్టినన్ని వడలను వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం దూరంగా కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోండి. ఇలా వడలు వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాల తర్వాత ఇలా నిదానంగా గరిటతో అటు ఇటు రివర్స్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా ఎర్రగా కాలనివ్వండి. ముందే చెప్తున్నాను, ఎక్కువ వడలైతే వేసుకోవద్దు, ఆయిల్లో పట్టినన్నే వేసుకోండి. అంటే కడాయిలో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారు అంటే ఈ saggubiyyam వడలు కదా, ఒకదానికొకటి అంటుకుంటాయి. వేసుకోగానే ఆయిల్లో కూడా వెంటనే కదపకుండా రెండు నిమిషాల తర్వాతే రివర్స్ చేయండి. చూడండి, ఇలా ఎర్రగా కాలిన తర్వాత ఇంకా వీటిని వెంటనే ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగిలిన వడలన్నింటినీ కూడా చేసుకోండి. ఇక్కడ నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి ఈ వడలు. ఒకసారి చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకుంటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.